హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం వినాయక చవితి పండుగ గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భద్రపద శుద్ధ చవితి రోజున మనమందరం ఎంతో ఆనందంగా జరుపుకునే ఈ పండుగ వెనుకున్న కథలు, పూజ విధానం మరియు వినాయకుడి దగ్గర తులసి ఆకులను ఎందుకు పెట్టకూడదు, ఇలా ఎన్నో విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి అనేది వినాయకుడి పుట్టినరోజు. ఆయనకు ఉన్న మరో పేరు విఘ్న నివారకుడు. అంటే మన జీవితంలో వచ్చే అడ్డంకులన్నిటినీ తొలగించే దేవుడు. అందుకే ఏ శుభకార్యం మొదలు పెట్టాలన్నా ముందుగా వినాయకుడిని పూజిస్తాం. వినాయకుడికి పూజ చేసిన తర్వాత ఆ కార్యం ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతుందని మన నమ్మకం. ముందుగా వినాయకుడి పుట్టుక కథను తెలుసుకుందాం. వినాయకుడి పుట్టుక వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయడానికి వెళ్తూ ఎవ్వరూ లోపలికి రాకుండా తన ఒంటికి రాసుకున్న పసుపుతో ఒక బాలుడి బొమ్మను తయారు చేసి అందులో ప్రాణం పోసింది. ఆ బాలుడిని తన ద్వారం వద్ద కాపలా ఉంచి ఎవరిని లోపలికి రానియవద్దని చెప్పింది. ఆ సమయంలో శివుడు అటుగా వచ్చారు. లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించగా ఆ బాలుడు అడ్డుకున్నాడు. తనెవరో ఆ బాలుడికి తెలియకపోవడంతో కోపంతో శివుడు తన త్రిశూలంతో ఆ బాలుడి తలను ఖండించాడు. పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా దుఃఖించింది. ఆమె దుఃఖాన్ని చూసి శివుడు పశ్చాత్తాపం పడి ఆ బాలుడికి తిరిగి ప్రాణం పోయడానికి గజముఖం అనగా ఏనుగు తలను అతికించారు. అప్పుడు శివయ్య ఆ బాలుడికి వినాయకుడు అనే పేరు పెట్టారు. అంటే గణాలన్నిటికీ నాయకుడు అని అర్థం. ఈ రోజునే వినాయకుడికి పునర్జన్మ లభించింది కాబట్టి మనం ప్రతి సంవత్సరం వినాయక చవితిని జరుపుకుంటాం. ఇప్పుడు మనం పూజ విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా పసుపు, మట్టి లేదా బయట అమ్మే వినాయకులను ఇంటికి తీసుకుని వచ్చి వినాయకుడి విగ్రహాన్ని ఒక పీఠంపై ఉంచాలి. వినాయకుడి పూజలో 21 రకాల పత్రాలు అనగా ఆకులను కూడా పెడతారు. తులసి మినహా మామిడి, మారేడు, జిల్లేడు వంటి 21 రకాల పత్రాలతో వినాయకుడిని పూజిస్తారు. మరి తులసి ఆకును గణేశుడి దగ్గర ఎందుకు పెట్టరు? దీని వెనుక ఒక కథ ఉంది. పురాణాల ప్రకారం తులసి చాలా అందమైన యువతి. ఆమె విష్ణు భగవానుడి భక్తురాలు మరియు ఆయన్ని వివాహం చేసుకోవాలని కోరుకుంది. దానికోసం ఆమె తీవ్రమైన తపస్సు చేసింది. ఒకసారి ఆమె తపస్సు చేస్తున్నప్పుడు ధ్యానంలో ఉన్న వినాయకుడిని చూసింది. ఆమె ఆయన అందానికి, సౌందర్యానికి ముగ్ధురాలై పెళ్లి చేసుకోమని కోరింది. కానీ వినాయకుడు తాను బ్రహ్మచారిగా ఉండటానికి నిర్ణయించుకున్నాను అని చెప్పి ఆమె కోరికను తిరస్కరించాడు. వినాయకుడి తిరస్కరణతో కోపం వచ్చిన తులసి మీకు బలవంతంగా రెండు పెళ్లిళ్ళు జరుగుతాయి అని శపించింది. దీనికి కోపగించుకున్న వినాయకుడు నువ్వొక మొక్కగా పుడతావు, పూజలకు ఉపయోగపడతావు, కానీ నా పూజలో మాత్రం నీకు స్థానం ఉండదు అని శాపమిచ్చాడు. అప్పుడు తులసి తన తప్పును తెలుసుకుని వినాయకుడిని క్షమించమని వేడుకుంది. వినాయకుడు దయతో ఆమెకు ఒక వరం ఇచ్చాడు. నువ్వు మొక్కగా పుట్టిన చాలా పవిత్రమైన దానివి అవుతావు. విష్ణువు భగవానుడి మరియు అన్ని పూజలలో నీకు స్థానం ఉంటుంది. కానీ నా శాపం మాత్రం అలాగే ఉంటుంది. నా పూజలో మాత్రం నీకు స్థానం ఉండదు అని చెప్పాడు. అందుకే తులసి మొక్క పవిత్రమైనది అయినప్పటికీ వినాయకుడి పూజలో దానిని ఉపయోగించరు. ఈ కథ వలనే వినాయకుడికి తులసి ఆకులను సమర్పించరు. ఇప్పుడు మనం పూజ విధానాన్ని ఎలా చేయాలి అనేది కంటిన్యూ చేద్దాం. వినాయకుడికి దీపం వెలిగించి పసుపు, కుంకుమ, గంధం, పూలు, అగరబత్తులు, ధూపం సమర్పిస్తారు. వినాయకుడికి అత్యంత ఇష్టమైనది ఉండ్రాలు, కుడుములు, మోదకాలు. వీటితో పాటు ఇతర పండ్లను, తీపి పదార్థాలను నైవేద్యంగా పెడతారు. చివరగా ఆరతి ఇచ్చి పూజను పూర్తి చేస్తారు. ఆ తర్వాత ప్రసాదం అందరికీ పంచుతారు. ఇప్పుడు వినాయకుడి నిమజ్జనం గురించి తెలుసుకుందాం. వినాయక చవితి పండుగలో చివరి మరియు ముఖ్యమైన ఘట్టం నిమజ్జనం. వినాయకుడి విగ్రహాన్ని ఒక పీఠంపై ఉంచి పూజ చేసిన తర్వాత భక్తులు ఈ విగ్రహాన్ని కొన్ని రోజుల పాటు ఇంట్లో ఉంచుకుంటారు. సాధారణంగా ఇంట్లో పెట్టుకునే వినాయకుడి విగ్రహాన్ని ఒక రోజు, 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు లేదా 9 రోజుల పాటు పూజిస్తారు. ఇది ఆయా కుటుంబ సాంప్రదాయాలను బట్టి ఉంటుంది. చాలామంది వినాయక చవితి జరిగిన తర్వాత వచ్చే అనంత చతుర్దశి రోజున విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. ఈ రోజు వినాయకుడు తిరిగి కైలాసానికి వెళ్తారని నమ్ముతారు. నిమజ్జనం చేసే రోజున విగ్రహానికి చివరి పూజ చేసి హారతి ఇస్తారు. ఆ తర్వాత ఊరేగింపుగా తీసుకెళ్లి నీటిలో నిమజ్జనం చేస్తారు. ఈ నిమజ్జనం అనేది మట్టి విగ్రహాలైతే ప్రకృతిలో కలిసిపోతాయి. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకుడిని పూజించడం చాలా ముఖ్యం. చూశారు కదా ఫ్రెండ్స్, వినాయక చవితి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. దీని వెనుక ఎన్నో అద్భుతమైన కథలు, నమ్మకాలు ఉన్నాయి. అందరూ ఈ పండుగను భక్తితో సంతోషంగా జరుపుకోవాలని కోరుకుందాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్న, ప్రశ్నలు ఉన్న కామెంట్స్లో తెలియజేయండి. మరియు మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.